Hi friends, welcome to ABHI Agriculture and Vlogs. ఈరోజు అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మేము నిన్న షార్ట్స్లో చూపించాను, నేను ఒక రెండు షార్ట్స్లో చూపించాను కదా, మొక్కజొన్న విత్తనాలు అయితే నాటుతున్నాం ఫ్రెండ్స్ అని చెప్పేసి. ఈరోజు అయితే వాటికి నీరు పెడుతున్న లాంగ్ వీడియో అనమాట. ప్రతి ఒక్కరూ లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ చూస్తుండండి. మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న చూపించాను కదా, ఇంకా షార్ట్స్లో మొక్కజొన్న విత్తనాలు అయితే కుట్టాము అని చెప్పేసి. చూడండి, మొక్కజొన్న విత్తనాలు కుట్టిన దానికైతే నీరైతే పెడుతున్నాం అన్నమాట. నిజానికి చెప్పాలంటే రాత్రి అయితే చాలా కష్టపడ్డాము. ఎందుకంటే మాకు రెండు పూటల కరెంటు, ఒక పూట వచ్చేసి మనకు నాలుగు గంటల సేపు కరెంట్ అయితే ఉంటుంది. ఇంకా బావి దగ్గరకు వచ్చేసి ఇంకా మోటార్ అయితే పెట్టుకున్నాము. మోటార్ పెట్టుకొని నైట్ కూడా చాలా అంటే చాలా కష్టపడ్డాము ఇవన్నిటికీ కూడా. ఇంకా అప్పటికి ఎంత కష్టపడినా కూడా నీరు అనేది ఇగో ఇలా డ్యామేజ్లో బయటకు వెళ్తానే ఉంది. ఇంకా చాలా డ్యామేజ్ అయితే ఉంది. చూడండి, మొక్కజొన్న విత్తనాలు అయితే మేము పెట్టుకున్న విధానం అయితే చూపిస్తాను మీకు. మేము ఎలా పెట్టుకున్నామంటే మొక్కజొన్న విత్తనాలు మధ్యలో అయితే ఇలా డ్రిప్ వైర్ అయితే వేసుకున్నాం అనమాట. చూడండి, ఇంకా ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి తేమ అయితే ఇప్పుడు అయ్యింది. మీరు చూస్తున్నారు కదా, ఈ ఎడ్జ్కు తేమ అయింది, ఈ ఎడ్జ్కు తేమ అయింది. మధ్యలో ఇటు సైడు ఇటు సైడు కూడా మొక్కజొన్న విత్తనాలు అయితే ఇలా పెట్టుకున్నాం అనమాట. మొక్కజొన్న విత్తనాలు అయితే అటు సైడు ఇటు సైడు ఇలా చాలాలో పెట్టుకున్నాం. దీనివల్ల ఏంటంటే అవతల ఇవతల కూడా తేమ అవుతుంది, మధ్యలో విత్తనాలు ఉంటాయి, విత్తనాలు మొలవడానికి బాగుంటుంది, వైర్ అనేది మధ్యలో ఉంటుంది, ఖచ్చితంగా తేమ అనేది అవుతుంది అని చెప్పేసి ఈ పద్ధతి ఈసారి ఉపయోగించామన్నమాట. మొదట అయితే ఇలా చాళ్ళు తోలుకున్నాము. చాళ్ళు తోలుకొని మధ్యలో వైర్ వేసుకుని అవతల ఇవతల మొక్కజొన్న విత్తనాలు అయితే పెట్టించామన్నమాట. ఇంకా మొక్కజొన్న విత్తనాలు ఏవి నాటాము అంటే మేమైతే రెండు రకాల మొక్కజొన్న విత్తనాలు అయితే నాటాము. అవి ఏంటంటే శ్రీరామ్ సీడ్స్, అలాగే ఆది సీడ్స్ రెండు కూడా మేము నాటడం జరిగింది. ఎందుకంటే మేము రెండు మొక్కజొన్న విత్తనాలు రెండు సార్లు ట్రై చేసాము, మంచిగా దిగుబడి అయితే వచ్చింది. ఇంకా ఒక ప్యాకెట్కు దాదాపు ఇరవై ఐదు బస్తాలు అయితే పండాయి. దాంతో మేము ఈసారి అవి రెండు బస్తాలు ఇవి రెండు బస్తాలు అయితే పెట్టాము, ప్యాకెట్లు అయితే పెట్టాము. ఇంకా విత్తనాలు అయితే నిన్న కుట్టడం అయిపోయింది, ఐదు గంటల వరకు పట్టింది. నిన్న మొక్కజొన్న విత్తనాలు కుట్టడం అయిపోయింది. ఇంకా రాత్రి అన్నీ కూడా నిన్న సాయంత్రం అన్నీ కూడా సెట్ చేసుకొని రాత్రి అయితే నీళ్లు పెట్టాము. చూడండి, చాలాలో కనిపిస్తున్నాయి నీళ్ళు అయితే. చాలా కష్టపడ్డాము అప్పటికే, అయినా కూడా ఇంకా రాత్రి సమయం కదా, ఎంత కష్టపడ్డా కూడా ఫలితం లేకుండా పోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆరు గంటలు అయ్యింది, ఇప్పుడే వచ్చేసాము. ఆరు గంటలకు కరెంటు పది గంటలకు వెళ్తుంది అనమాట మళ్ళీ. సో వచ్చేసాము పనికైతే. ఇంకా అన్నం అనుకోవడమా, టిఫిన్ అనుకోవడమా, టీ అనుకోవడమా కాదు, మొదటైతే రైతుకు పని అవ్వాలి. ఖచ్చితంగా రైతు మీద అభిమానం ఉన్నవారు, రైతు మీద ఒక ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అదైతే మా మోటార్ అనమాట. మేము బోర్ బావుల ద్వారా పంటలు అనేటివి పండిస్తాము. అది మా మోటారు, దానికి కనెక్షన్ ఇదిగో అక్కడ స్టార్టర్ పెట్టి ఉంటుంది. ఇంకా దా ఆ మోటారు ఇంకొక మోటార్ కూడా ఉంది. రెండు మోటార్ల నుంచి నీళ్ళు అయితే వస్తాయి. ఇంకా నీటి మీదే ఇంకా ఆధారపడి పంటలు అయితే వేస్తున్నామని మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇంకా నేల మీదనే డ్రిప్ చేసుకున్నాము. ఇది ఎందుకంటే మనకి లోపల నుంచి కూడా చేస్తారు. భూమి లోపల నుంచి డ్రిప్ చేసినా కూడా మళ్ళీ వాటిని తవ్వుకోవాలి, అక్కడ గడ్డి పడుతుంది అని చెప్పేసి నేల మీదనే డ్రిప్ చేసి ఇలా అయితే త్రీ ఇంటూ త్రీ అనే పద్ధతిలో మేము మొక్కజొన్న అయితే నాటాము. ఇంకా ఇవన్నీ చూడండి డ్యామేజ్లు అయితే ఇవన్నీ ఈరోజు కట్టాలి. ఇదంతా ఫుల్ వర్క్ ఉంటుంది ఈరోజు. ఆరు గంటలు కాకుండా వచ్చాం, పది గంటల వరకు కష్టపడాలి. మీకు ఒక చిన్న వీడియో చేసి మా కష్టాన్ని నీకు మీకు చూపించాలి, మా మా కష్టం మీకు ఎలా అనిపిస్తుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో వీడియో అయితే చేసి పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా చూడండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ABHI Agriculture and Vlogs ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. మేము రోజు చేస్తున్న వ్యవసాయ పనులు, మేము రోజు మా దగ్గర ఉండే ప్ర పరిస్థితుల గురించే వీడియోలు చేసి షార్ట్స్ చేసి చూపిస్తున్నాను. ఏ ఒక్కరి మీద ఆధారపడడం లేదు. సొంతగా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నాను, దానికోసం కష్టపడుతున్నాను. వన్ కే సబ్స్క్రైబర్స్కి అయితే మన ABHI Agriculture and Vlogs channel అయితే దగ్గరలో ఉంది. అందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు కూడా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగానే వస్తాయి. నాకు సపోర్ట్ చేయడానికి మీరు వీలుంటుంది కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మరి ఒక్క వ్యవసాయం పనుల వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా అందరికీ బాయ్. మన వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.